ఎట్టకేలకు ఆంధ్రప్రదేశ్ రాజకీయ సినిమా అయిపోయింది, శుభం కార్డు కూడా పడిపోయింది. మరి సినిమాలో ఎన్ని ట్విస్టులు, ఎన్ని మలుపులు, ఎన్ని రకాల సంఘర్షణలు, ఘర్షణలు ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా క్లైమాక్స్కి వచ్చేటప్పటికి సుఖాంతం అవుతుంది. హీరో హీరోయిన్లు కలిసిపోతారు, పెళ్లి చేసుకుంటారు. ఇది సినిమాలో న్యాచురల్గా జరిగేటటువంటి క్లైమాక్స్. ఆంధ్రప్రదేశ్ రాజకీయ సినిమాలో కూడా ఇదే క్లైమాక్స్ వచ్చింది. pawan kalyan, chandrababu నాయుడు, బీజేపీ చర్చలు ఫలించాయి. chandrababu నాయుడు ఎన్డీఏలో చేరడానికి సుముఖత వ్యక్తం చేయడం కూడా జరిగిపోయింది. అయితే ఇక్కడ సీట్ల దగ్గరకు వచ్చేటప్పటికి బీజేపీ అడుగుతున్నటువంటి ఎనిమిది ఎంపీ సీట్లు బీజేపీ అడుగుతుంది. అలాగే పదికి తగ్గకుండా ఎమ్మెల్యే స్థానాలు బీజేపీ అడుగుతుంది. కానీ chandrababu నాయుడు అయితే ఐదు ఎంపీ స్థానాలు, నాలుగు ఎమ్మెల్యే స్థానాలు ఇవ్వడానికి ఆయన ప్రతిపాదన పెట్టడం జరిగింది. ఈ చర్చలు మరి లక్ష్మీవారం నాడు రాత్రి జరిగే అర్ధరాత్రి కూడా, మరి శుక్రవారం దగ్గరికి వస్తే శుక్రవారం నాడు చర్చలు జరుగుతాయి అనుకున్నారు, కానీ చర్చలు జరగలేదు. దానికి గల కారణం అమిత్ షా అలాగనే జేపీ నడ్డా వీళ్ళందరూ కూడా వేరే కార్యక్రమాల్లో బిజీగా ఉండడం వల్ల. ఇక శనివారం నాడు ఉదయంతో ఒక గంట పాటు చర్చలు జరిపిన తర్వాత బీజేపీ చివరికి ఎనిమిది స్థానాలకి తగ్గకుండా నేను ఎట్టి పరిస్థితుల్లో మాకు పార్లమెంటు ఎంపీ స్థానాలు ముఖ్యం, అందువలన మాకు ఎనిమిది ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పి బీజేపీ చెప్పడం, chandrababu నాయుడు ఎట్టి పరిస్థితుల్లోనే ఐదుకి మించి నేను ఇవ్వను అని చెప్పి ఆయన చెప్పడం, ఈ సంఘర్షణ మధ్య ఫైనల్గా chandrababu నాయుడు తేల్చింది ఏంటంటే జనసేన బీజేపీ కలిపి మీకు ముప్పై ఎమ్మెల్యే స్థానాలు అలాగనే ఎనిమిది లోక్సభ స్థానాలు ఇస్తాం, మీరు ఏ రకంగా సర్దుకుంటారో సర్దుకోండి, అంతే తప్ప అంతకు మించి మేము ఇవ్వం అని ఆయన కరాఖండిగా చెప్పారు. ఇక్కడ ఇంత కరాఖండిగా chandrababu నాయుడు చెప్పడంలో ఉద్దేశం ఏమిటి అంటే pawan kalyan పోషించినటువంటి పాత్ర. ఇప్పటం సభ దగ్గర నుంచి కూడా pawan kalyan ప్రతిపక్ష ఓటు అంటే ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వను అనేటటువంటి ఒక మాట మీద నిలబడ్డం, దానికి అనుగుణంగానే chandrababu నాయుడు జైల్లో ఉన్నప్పుడు వెళ్ళి కొంతమంది అంటారు chandrababu నాయుడు వారించారు నువ్వేం అనౌన్స్ చేయొద్దని ఆయన చెప్పినప్పటికీ కూడా మరి pawan kalyan అనౌన్స్ చేశారు పొత్తు గురించి అని చెప్పి అంటారు. అక్కడ రాజమండ్రి సెంట్రల్ జైలు దగ్గరే నేను తెలుగుదేశం పార్టీతో పొత్తులో వెళ్తాను అని చెప్పి ఆయన ప్రకటించడం జరిగింది. అదే సందర్భంలో బీజేపీ కూడా కలిసి వస్తుంది అనేటువంటి భావన కూడా వ్యక్తీకరించడం జరిగింది. ఇప్పుడు ఈ పరిణామాలన్నీ గమనిస్తే బీజేపీని వదులుకోవడం పవన్ కళ్యాణ్కి ఇష్టం లేదు, పవన్ కళ్యాణ్ని వదులుకోవడం బీజేపీకి ఇష్టం లేదు. ఇక్కడ pawan kalyan అనేటటువంటి వ్యక్తి chandrababu నాయుడుకి కావాలి, బీజేపీ అనేటటువంటిది రేపు పొద్దున కేంద్రంలో మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి అందువల్ల బీజేపీని ఆయన కాదనలేనటువంటి పరిస్థితి. ఈ పరిస్థితులు కూడా గమనిస్తే భారతీయ జనతా పార్టీ నెల రోజుల క్రితం chandrababu నాయుడుతో అమిత్ షా సమావేశం అవ్వడం జరిగింది. కానీ తర్వాత మళ్ళీ ఆయనకు పిలుపు రాలేదు. ఇక్కడ chandrababu కూడా అటువంటి ప్రయత్నాలు ఏం చేసినట్లుగా కనిపించలేదు. కానీ pawan kalyan మాత్రమే భారతీయ జనతా పార్టీ నాయకులకి ఫీడర్లు పంపిస్తూ మీరు ఎలాగైనా పిలవండి, chandrababu ను పిలవండి, కూర్చోపెట్టండి, మాట్లాడదాం, ముగ్గురం కలుద్దాము, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేయాలనివ్వద్దు, ఎందుకంటే ఇప్పుడంతా ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది, ఈ పరిస్థితుల్లో మనం అందరం కలవాలి అనేటటువంటి మాట. ఇందులో మనం ఒక ఎందుకంటే ఆయన ఒకటే ఒక మాట అన్నాడు, ఏంటంటే అది ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేయాలనివ్వను. అదే పద్ధతిలో ఆయన అడుగులు వేసుకుంటూ వెళ్ళిపోతున్నటువంటి ఈ సందర్భంలో ఎట్టకేలకు బీజేపీ పెద్దల నుంచి chandrababu నాయుడికి పిలుపు వచ్చింది. నిజంగా chandrababu నాయుడు కానీ బీజేపీ పొత్తు కోసం వెంపర్లాడుతూ ఉంటే ఖచ్చితంగా బీజేపీ కోరుకున్నటువంటి సీట్లు ఇచ్చేటటువంటి పరిస్థితి తప్ప ఇంక వేరే మార్గం ఉండదు. కానీ ఇక్కడ గమనించింది ఏంటంటే chandrababu నాయుడుకి ఒకటే ఒక ఫేవర్ ఏమిటి అంటే అది pawan kalyan. కష్టకాలంలో pawan kalyan నిలబడ్డాడు, ఇదొకటే. కానీ పవన్ కళ్యాణ్కి బీజేపీని వదులుకోవడం ఇష్టం లేదు. అందువలన chandrababu నాయుడికి బీజేపీని కూడా కలుపుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. అయినప్పటికీ కూడా ఇక్కడ ఆయన చెప్పినటువంటి పరిస్థితి చూస్తే నేనైతే ఖచ్చితంగా నూట నలభై ఐదు ఎమ్మెల్యే స్థానాలకి పోటీ చేస్తుంది తెలుగుదేశం పార్టీ. నేను ముప్పై స్థానాలు ఇస్తున్నాను pawan kalyan, ఒకవేళ బీజేపీ కానీ ఎక్కువ అడిగితే నువ్వు సర్దుకో, నేను ముప్పై స్థానాలు మించి ఇవ్వను, నువ్వు తగ్గించుకో. అలాగే ఎనిమిది స్థానాలు మించి నేను పార్లమెంటు ఇవ్వను. పవన్ కళ్యాణే తగ్గించుకుంటాడో, బీజేపీ తగ్గించుకుంటుందో, ఎవరు తగ్గించుకుంటారో తగ్గించుకోండి అని చెప్పి ఖరాఖండిగా చెప్పినట్లుగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఈ పరిస్థితుల్లో చూస్తుంటే ఏదైతే pawan kalyan అందరినీ కలపాలని ఒక ఆశయంతో ముందుకెళ్ళారో ఈ ఆశయమే ఇప్పుడు ఆయన ఏమైనా సీట్లుగా తగ్గించుకుంటే మాత్రం అది ఆయనకే శాపం అయ్యేటటువంటి పరిస్థితి అయితే ఉన్నది.